మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును కాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారు నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకున్న ప్రియులారా, ఈరోజు మీకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత ఒక్క విజ్ఞాపనను ఉంచుతున్నాం. తప్పకుండా ఆయన మీ అందరికీ న్యాయం జరిగిస్తాడు. ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. కాబట్టి మీ అందరి నమ్మకములు ఆయన యందు మాత్రమే ఉంచి మీ జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోవాల్సిందిగా నేను కోరుకుంటూ, అదేవిధంగా మీరు కనుక ఆయన యందు నమ్మకం ఉంచినట్లయితే, ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే, ఆయన యందు నిరీక్షణ ఉంచినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరి జీవితంలో ఆయన కార్యం జరిగించే దేవుడు. కాబట్టి గమనించిన ప్రియులారా, మన జీవితాన్ని మార్చే దేవుని యందు మాత్రమే మన గురి ఉంచుకొని ముందుకు పరిగెత్తాల్సిందిగా మనం మనవి చేసుకుంటూ, మరియు ఆయన దగ్గర నుంచి మనం శక్తి పొందుకుంటూ మన జీవితంలో మనకు ఆ శక్తిని అనుగ్రహించే దేవుని యందు విశ్వాసం ఉంచి దృఢంగా నిలబడవలసిందిగా కోరుకుంటూ ఈ దిన వాక్యంలోకి మనం అడుగు పెడదాం ప్రియులారా. అయితే ఇది ఈ యొక్క దిన ఆ, అంశం ఏంటనంటే, మీ అందరికీ తెలుసు, ఇది ఒక సిరీస్లో లాస్ట్ డే. ఇది అంటే ఏంటంటే, దేవునిలో మనం పోగొట్టుకున్నటివి తిరిగి సంపాదించుకోవచ్చా అన్న ఒక ప్రశ్న ఏదైతే ఉందో ఆ ప్రశ్నకి సమాధానం వెతికే దాంట్లో లాస్ట్ డే. నాలుగు రోజులు మనం వెతికేసాం ప్రియులారా. తప్పకుండా ఆ, ఈ ఒక్క అంశం మీద మీరు ఎంతో కొంత నేర్చుకున్నారని నేను అనుకుంటున్నాను. అంటే మొట్టమొదటిగా మనం కనుక నమ్మకం నమ్మకం గురించి నేర్చుకున్నాం, తర్వాత ప్రేమ గురించి నేర్చుకున్నాం, తర్వాత భయభక్తులు ఏంది నేర్చుకున్నాం ప్రియులారా. భయభక్తులు గురించి మనం నేర్చుకోవడం జరిగింది. నాలుగవదిగా చివరిదిగా మనం చూసుకున్నట్లయితే విశ్వాసం గురించి మనం నేర్చుకోబోతున్నాం. విశ్వాసం అంటే ప్రభు యందు విశ్వాసం ఉంచితే ఏం జరుగుతుంది, విశ్వాసం ఏదైతే ఉందో అది కోల్పోతే దాన్ని తిరిగి ఎలా సంపాదించుకోవాలి. ఈ రెండు మ్యాటర్ల మీద మనం చెప్తాను. ఎక్కువ సమయం తీసుకున్నాను, తక్కువ సమయం తీసుకుంటాను. మీ అందరికీ ఆ ఒక కథలాగా వివరించి అర్థమయ్యేదానికి ప్రయత్నం చేస్తాను. ఆ ఈ విశ్వాసం మీద పర్టికులర్గా ఈ విశ్వాసం అనే ఒక అంశం మీద అనేక వాక్యాలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. అంటే అనేక సందర్భాల్లో ఈ విశ్వాసం గురించి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ, మనకు చెప్పడం జరిగింది. మనం అది చూసే ఉంటాం. అయితే ఈ అన్ని కొన్ని వాక్యాల్లో ఒక ఆ, కరెక్ట్గా ఒక ఐదు వాక్యాలు, ఒక ఐదు రెఫరెన్సెస్ ఏదైతే ఉంటాయో అవి మీకోసం నేను ఫిల్టర్ చేసి తీసుకొచ్చిన ప్రియులారా. ఆ, ఈ యొక్క ఐదు రెఫరెన్స్లో కూడా మనం ఆ, ఎక్కువ మ్యాటర్ నేర్చుకోవచ్చు. అంటే మిగిలిన మిగిలిన వాటిలో కూడా మనం నేర్చుకోవచ్చు, దాన్ని కాదనడం లేదు. కానీ ఈ ఐదు మ్యాటర్లో దేవుని గురించి కొద్దిగా ఎక్కువ వివరించేదానికి సమయం దొరుకుతుంది మనకు.
అయితే ఈ ఐదు రెఫరెన్స్లు ఏదైతే ఉన్నాయో వాటిలో నేను ఒక్కదాన్ని తీసుకొని దాని మీద మాత్రమే వాక్యం చెప్తాను పిల్లారా. మిగిలిన నాలుగు ఏవైతే ఉన్నాయో అవి మీకు నేను చెప్తాను, మీరు ఆ తప్పకుండా చదువుకోండి. లేదంటే కనీసం అండర్లైన్ చేసుకున్న దానికైనా చూడండి, లేదంటే నోట్ చేసుకున్న దానికైనా చూడండి. ఈ రెఫరెన్స్ తప్పకుండా మీ జీవితంలో మీకు తప్పకుండా ఉపయోగపడతాయి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటో వచనం, యెషయాకు రాసిన గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారవ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం, మార్కు సువార్త ఐదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. ఈ ఐదు వాక్యాల్లో కూడా ఎక్కువ మనం హెబ్రీలను చూస్తాం. అంటే హెబ్రీలో విశ్వాసం గురించి అనేక సందర్భాల్లో రాయడం జరిగింది పిల్లరా. ఆ ఒక పుస్తకంలో ప్రస్తావన ఎక్కువ వచ్చింది విశ్వాసం గురించి. కాబట్టి ఆ హెబ్రీ ఏవైతే ఉందో పుస్తకంలో నుంచే మనకు ఫిల్టర్ అయినప్పుడు మూడు వాక్యాలు వచ్చాయి. మంచి వాక్యాలు, చాలా మంచి వాక్యాలు అవి. ఆ మూడు వాక్యాలలో హెబ్రీయులకు రాసిన పత్రిక మూడు వాక్యాలలో నేను ఒక వాక్యం తీసుకుంటాను. అదేంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. ఈ ఒక్క వాక్యం మీద నేను ఈరోజు మీకు వాక్యాన్ని బోధించేదానికి ఇష్టపడుతున్నాను పిల్లరా. అయితే రెండవ వచనం మూడో లైన్ గనక మనం వచ్చినట్లయితే, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తెదము. ఆమేన్. ఈ వాక్యాన్ని జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ పౌలు భక్తుడు హెబ్రీ సంఘానికి రాస్తూ అంటున్నటువంటి మాట ఏంటనంటే, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడినైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తెదము. విశ్వాసము, ఇక్కడ విశ్వాసమునకు కర్త అని ఎవరిని ప్రస్తావించాడు పౌలు భక్తుడు గారు? యేసయ్యను ప్రస్తావించాడు. ఏంటి? యేసయ్యను. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా. కొనసాగించడం అంటే, విశ్వాసాన్ని కొనసాగించడం అంటే ఏంటి పిల్లరా? విశ్వ విశ్వాసముని కొనసాగించడం అంటే ఏంటనంటే, మనం బ్రతికినంత కాలం మనం బ్రతికినంత కాలం దేవుని యందు నమ్మకంతో ముందు కొనసాగిపోవడం. అంటే అంటే నా జీవితంలో ఒక కార్యం జరగాలి, నా జీవితం మారాలి, నేను దేవునిలో మాత్రమే నడవాలి, అపవాది ఎన్ని శ్రమలు పెట్టినప్పటికీ నేను దాన్ని ధైర్యముగా ఎదుర్కోవాలి. వీటన్నిటికీ వీటన్నిటికీ కర్త ఎవరు? దేవుడే. దేవుడు మాత్రమే నన్ను నడిపించగలుగుతాడు, దేవుడు మాత్రమే నన్ను విడిపించగలుగుతాడు, దేవుడు మాత్రమే నన్ను ప్రతి విషయంలో కూడా ముందు నిలబెట్టగలుగుతాడు అని నమ్మకం.
దాన్ని కొనసాగించడం అనమాట. అంటే మనం భూమి భూమి మీద బ్రతికినంత కాలం కూడా ఎటువంటి శ్రమ వచ్చినా దాని యందు ఆ నమ్మకాన్ని కొనసాగించినప్పుడు విశ్వాసాన్ని మనం కొనసాగించడంలో అవుతాం. అంటే ఏ పరిస్థితిలో అయినా విశ్వాసం ఒక దగ్గర ఆగిపోయింది అనుకోండి, అంటే బ్రేక్ పడింది అనుకోండి, ఆ బ్రేక్ ఎప్పుడు ఎప్పుడు పడుతుంది? ఆ బ్రేకు అపవాది వల్ల పడుతుంది. అపవాది వల్ల ఆ బ్రేక్ పడకుండా చూసుకోవడమే మన పందెం, మన పందెం. అయితే ఈ పందెం లేదంటే దేవునిలో కోల్పోవడం, ఈ రెండుకి తేడా ఎలా తెలుస్తుంది అంటే జాగ్రత్తగా వినండి ప్రియులారా. దేవునిలో మనం కోల్పోకూడదు ఏంటి? మనం మూడు నేర్చుకున్నాం ఆల్రెడీ, ఇది నాలుగోది. ఏంటి? ఏం కోల్పోకూడదు? విశ్వాసం కోల్పోకూడదు. ఇది ఇది ప్రాముఖ్యమైన అంశం, విశ్వాసం అనేది. అయితే చాలా మంది విశ్వాసం అంటే ఏం చెప్తారనంటే, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు మన జీవితంలో అద్భుత కార్యం జరుగుతుంది. జరుగుతుంది, నేను కాదన్ను, తప్పకుండా జరుగుతుంది, తప్పకుండా జరుగుతుంది. విశ్వాసం తప్పకుండా గనక దేవుని మనం ఉంచుకుంటే జరుగుతుంది. కానీ దాన్ని మనం కొనసాగించగలగాలి ఆ పందెంలో. అలాగా కొనసాగిస్తూ తన జీవితంలో పందాన్ని గెలిచిన వ్యక్తి ఒకరున్నారు. అతను ఎవరంటే యోసేపు. ఆయన పందెంలో పందెంలో మొదలైన దగ్గర నుంచి ఆ పందాన్ని గెలిచినంత వరకు విశ్వాసాన్ని కొనసాగించాడు దేవుని యందు. మధ్యలో అపవాది ఎన్ని దగ్గరలో కాలు అడ్డం పెట్టాలని చూసినా ఆయన పడలేదు అనుకున్నా, అది వేరే మ్యాటరు. ఎన్ని దగ్గరలో ఆయనకి శ్రమలు వచ్చినా కూడా విశ్వాసాన్ని కొనసాగించాడు. ఏ పరిస్థితులు అపవాది తన జీవితంలోకి తెచ్చిపెట్టినా సరే విశ్వాసాన్ని కొనసాగించాడు. ఎలా ఎలాగూ అంతటి విశ్వాసాన్ని ఆయన కొనసాగించాడు అంటే దేవుని యందు ఆయన నమ్మకం. అంటే ఏంటంటే నన్ను దేవుడు నడిపిస్తాడు. ఎక్కడన్నా ఉండండి, ఎక్కడన్నా ఉండండి, వేరే రాజ్యంలో ఉన్నావు, వేరే ప్రాంతంలో ఉన్నావు, వేరే దేశంలో ఉన్నావు, నీకు తెలియని ఒక విచిత్రమైన దగ్గర అడుగు పెట్టావు, నీవు దేవా అని మొరపెట్టిన ప్రతి క్షణం కూడా ఆయన నీకు ఉత్తరము చూపే దేవుడు, ఉత్తరమిచ్చే దేవుడు ఆయన తప్పకుండా ప్రతి పరిస్థితిలో. యోసేపుకి ఎలాగు తన జీవితంలో దేవుడు ఆ ఒక్క గొప్ప ఆ పట్టుదలను అనుగ్రహించాడు. దేని ఎందు పట్టుదల ప్రియులారా? విశ్వాసం ఎందు పట్టుదల. ఆయన నీతి కలిగిన సాక్ష్యం చివరికి పొందుకుంటా పొందుకున్నాడనంటే ఆ పందెంలో ఆయన గెలిచాడని అర్థం. పందెంలో గెలిచాడు, దేవుడు ఉంచిన పందెంలో ఆయన గెలిచాడు. ఎలా గెలిచాడు? దేవుని వైపు మాత్రమే తన గురి ఉంచుకున్నాడు కాబట్టి. మిగిలిన ఇక్కడ పక్కన జరిగే విషయాలు ఏవి యోసేపు పట్టించుకోవాలా, పట్టించుకుంటే తప్పకుండా అయిపోయి ఉంటాడు. అయితే మిగిలిన వారు పట్టించుకోలేదా అన్న, లేదంటే పట్టించుకున్నారా అనే విషయాన్ని కనుక మనం వచ్చినట్లయితే, మిగిలిన వారు యోసేపు జీవితంతో కనుక కొంతమంది ప్రవక్తల జీవితం లేదంటే కొంతమంది ఆ విశ్వాసుల జీవితాన్ని కనుక ముడికట్టినట్లయితే ప్రియులారా, ఈయన జీవితం డిఫరెంట్.
ఈయన జీవితం ప్రత్యేకమైనదన్నమాట. ఈయన జీవితం ఒక దేవునిలో స్వేచ్ఛ కలిగిన జీవితం ఏంటి అంటే దేవునిలో ఈయన ఏవైనా చేయగలుగుతాడు. దేవుని యందు ఈయన ఏదైనా చేయగలుగుతాడు. కలలకి అర్థం చెప్పగలుగుతాడు. అదే విధంగా కలల్లో దేవుణ్ణి కూడా ఆయన ప్రకటించగలుగుతాడు. ఇంతటి గొప్ప ఆశీర్వాదం యోసేపు జీవితంలో పొందుకున్నాడంటే దానికి అర్థం ఏంటంటే విశ్వాసం. విశ్వాసం. ఆయన దేవుని యందు ఏది కోల్పోకూడదో అది కోల్పోలేదు. ఏది కోల్పోకూడదు దేవుని యందు? విశ్వాసం. అది కోల్పోలేదు యోసేపు గారు. అయితే నీతి కలిగిన సాక్ష్యం ఆయన చివరికి పొందుకున్నాడంటే అది దాని కారణమే. ఏ కారణం? విశ్వాసాన్ని ఆయన కోల్పోలేదు. కోల్పోవాల్సింది కోల్పోయాడు. మంచిది అది కోల్పోవడం. ఏం కోల్పోయాడు? అపవాది మీద దృష్టి పెట్టడం కోల్పోయాడు. అపవాది మీద అపవాది మీద దృష్టి పెట్టడం ఏందన్నా, అపవాది మీద ఎవరైనా దృష్టి పెడతారు ఏం నీకు మైండ్ నుండే మాట్లాడుతున్నావు అని మీరు అడిగినట్లయితే ప్రియులారా, అపవాది ఎందు మైండ్ ఉంచడం అంటే అపవాది ఎందు ఉంచడం కాదు. అవి మన జీవితంలోకి తీసుకొచ్చే పరిస్థితులు ఉంటాయి చూసారా. అంటే ఏంటంటే దేవునిలో మనం మంచిగా నడుస్తున్నప్పుడు మనకు అనేకమైన ఇబ్బందులు తీసుకొచ్చి పెడుతుంది. ఆ ఒక ఇబ్బందులు మనల్ని డిస్టర్బ్ చేసి, అంటే ఆ ఇబ్బందులు దేవునిలో నుంచి మనల్ని బయటికి తీసుకొచ్చేస్తాయి. అంత పెద్ద ఇబ్బందులు అవి, అంత పెద్ద కష్టాలు, సూటిపోటి మాటలు దేవునిలో ఉంటే చెప్తున్నాను ఇవన్నీ జరిగాయి. యోసేపు గారికి నిజంగా ఈ జీవితంలో జరిగాయి. సొంత అన్నదమ్ముళ్ళే తనను వద్దనుకున్నారు, వీటిని ఏదో ఒకటి చేసేద్దామని చెప్పి. అయితే మన జీవితంలో కూడా అపవాది అలాంటి పరిస్థితులను తీసుకొస్తాడు, దేవునిలోంచి మనల్ని బయటికి తీసుకురావాలి అన్న ఒక ఆలోచనతో. యోసేపు ఏ రీతిగా అయితే ఆ ఒక్క ప్రతి ఆలోచన యందు ఆయన పట్టు సాధించాడు, అంటే ఈ ప్రతి ఆలోచన యందు కూడా నేను ఉండను, ఈ ఆలోచనలు నాకు అవసరం లేదు అంటే ఈ అపవాది పుట్టించే ఆలోచనలు, అపవాది పుట్టించే పరిస్థితులు, ఈ పరిస్థితులు నాకు వద్దు, ఈ పరిస్థితుల్లో నేను నిలబడను, నాకు అవసరం లే, నేను వీటిని కోల్పోతా. ఏం కోల్పోతాను? అపవాది యందు దృష్టి కోల్పోతా. ఈరోజు చాలా మంది అపవాది యందు దృష్టి పెట్టి బతుకుతూ ఉంటారు. అంటే ఏంటంటే మీరు మీరు ఎవరితో పోరాడాలి తెలుసా ప్రియులారా? ఎవరితో పోరాడాలి మీరు? అపవాదితో పోరాడాలి, ఇది తెలిసిందే. అపవాదితో మనం ఎప్పుడు పోరాడాలి? దేవునిలో నుంచి మనల్ని అది బయటికి తీసుకొచ్చేస్తుంది అని మనకు తెలిసినప్పుడు, దేవునిలో నుంచి అది మనల్ని బయటికి లాగాలని చూస్తుంది, లాగేస్తుంది, లాగేస్తుందేమో అని భయము కలిగిన ప్రతిసారి అపవాదితో మనం పోరాడాలి. దేని యందు? వాక్యం అనే ఖడ్గముతో మనం అపవాదితో పోరాడాలి ప్రియులారా. అవునా? వాక్యం అనే ఖడ్గ ఖడ్గముతో మనం అపవాదితో పోరాడాలి, కరెక్టే. అయితే దేవుళ్ళో నుంచి నిన్ను బయటికి తీసుకురావాలి అనుకున్న ప్రతిసారి నువ్వు పోరాడాలంటే దానికి అర్థమైంది, నీకు అర్థమైంది ఈ పాటికే?
ప్రతి క్షణం, ప్రతి గంట, ప్రతి రోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం నీవు భూమి మీద బ్రతికినంత కాలం దేవునిలో నుంచి బయటికి తీసుకురాగాలి నిన్ను అని అపవాది ప్రయత్నిస్తూనే ఉంటాడు ప్రియులారా. అంటే నెల రోజులు ప్రయత్నించి అవతల మా మరుసటి నెల గమ్ముగుండి మళ్ళీ ఇంకో అవతల సంవత్సరం గమ్ముగుండి అవతల సంవత్సరం ప్రయత్నించడం అలా కాదు, అలా చేయడు అపవాది. నీవు దేవుని కొరకు బ్రతికిన ప్రతి క్షణం, నీవు దేవుని కొరకు దేవుని కొరకు బ్రతికే ప్రతి రోజు, ప్రతి గంట, ప్రతి నెల, ప్రతి ఒక్క క్షణం అపవాది నిన్ను దేవుని నుంచి లాగాలనే చూస్తాడు. అది ప-, వాడి పని, అది అపవాది పని. కానీ నీవు ఎల్లవేళలా దాని యందు దృష్టి ఉంచకుండా దేవుని వాక్యమందు మరియు విశ్వాసమందు దృష్టి ఉంచి, నీకు ఒక పందెం ఉంది, నీకు ఒక పందెం ఉంది. ఏంటి? నిత్య జీవం అనే పందెం. ఆ పందాన్ని నువ్వు గెలవాలా. ఆ పందెం ఎందు మాత్రమే నీ యొక్క దృష్టి ఉంచి నువ్వు ముందు కొనసాగిపోవాలా. ఎప్పుడు ఎలా కొనసాగిపోవాలని మనం చూసుకున్నట్లయితే పిల్లరా, విశ్వాసానికి కర్తయగు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు. దేవుని వైపు మనం చూసినప్పుడు మనం ఏది కోల్పోకూడదు అనేది దృఢంగా మన జీవితంలో నిలబడుతుంది ప్రియులారా. ఏదైతే కోల్పోకూడదో అది దృఢంగా మన జీవితంలో నిలబడుతుంది ఎప్పుడు దేవుని వైపు మనం చూసినప్పుడు. దేవుని వైపు చూడడం అంటే ఎలాగంటే తల ఎత్తి పైకి చూడడం కాదు, ఏ పరిస్థితుల్లో అయినా ఆయన యందు విశ్వాసం ఉంచుకోవడం. యోసేపు మాదిరి ఏ ఒక్క క్షణమైనా కూడా, అంటే నీకు ఎంతటి శ్రమలు వచ్చినా కూడా, ఎంతటి శ్రమలు వచ్చినా కూడా దేవుడు మాత్రమే నాకున్నాడు, ఆయన మాత్రమే నాకు సహాయం చేయగలుగుతాడని వాక్యాన్ని తెరచి చదవడం. అది చదివితే నువ్వు దేవుని వైపు చూసినట్టే. అంటే చూడడం అంటే తలెత్తుకొని సూర్యుడి సైడ్ చూడాలన్నా లేదంటే చంద్రుడి సైడ్ చూడాలన్నా మీరు చాలా మంది అడుగుతారు. కాదు, దేవుని వైపు చూచుచు అంటే ఆయన మనకు కొన్ని ఆజ్ఞలు అనుగ్రహించుంటాడు వాక్యం ద్వారా. వాక్యం రీతిగా జీవించాలి, ధర్మశాస్త్రం రీతిగా జీవించాలి, తల్లిదండ్రులు సన్మానించాలి, నీతి కలిగి జీవించాలి, నీ పొరుగు వానిది ఏది కూడా నీవు ఆశింపకూడదు. ఇవన్నీ ఉన్నాయి మనకు. ఆయనకి ఆయనను మాత్రమే మనం మన దేవుడని, నిజరక్షకుడు అని అంగీకరించాలి. ఇవన్నీ కొన్ని ఆజ్ఞలు, కొన్ని కట్టుదిట్టమైన ఆ పరిస్థితులు క్రైస్తవ జీవితంలో ఉన్నాయి. ఆ పరిస్థితులకి కట్టుదిట్టంగా మనం జీవించాలి తప్ప ఎల్లవేళలా అపవాది వారితో యుద్ధం అంటే ఇది మన జీవితంలో తెగంది ఒగంది, అది తెగంది ఒగంది. అపవాది అనే ఎలిమెంట్ మన జీవితంలో నుంచి పోడు ఎప్పటికీ. చూడు, గుర్తుపెట్టుకోండి. ఇదేంటన్నా మళ్ళీ కొత్తగా నువ్వు ప్లేట్ మార్చావంటే అపవాది పాడు, అపవాది కార్యాలను దేవుడు తగ్గిస్తాడు మన జీవితంలో. మనం మనం ఏమనుకుంటామంటే అబ్బా అపవాది వెళ్ళిపోయాడు. అపవాది ఎవరి దగ్గర నుంచి వెళ్ళడు, ఎవరి దగ్గర నుంచి వెళ్ళడు. దేవునిలో జీవించే ఎవరి దగ్గర నుంచి అపవాది విడిచిపెట్టి వెళ్ళిపోవడం అనే ఎలిమెంటే ఉండదు. నీవు బ్రతికినంత కాలం భూమి మీద అపవాది నిన్ను శోధిస్తూనే ఉంటాడు, శ్రమ పెడుతూనే ఉంటాడు. ఆ శ్రమలన్నిటికీ విశ్వాసం ఉంచుకొని యేసు వైపు చూచుచు మనందరం ముందుకు కొనసాగిపోవడం మాత్రమే మనకు తెలిసిన పందెం, గెలవాల్సిన పందెం. అంతకుమించి ఇంకేమీ లేదు. ఎల్లవేళలా అపవాది పెట్టే యుద్ధం, అపవాదితో ఫైటింగ్ అంటే మన జీవితం అంతా అయిపోద్ది వాటితో పెనుగులాడతా. చూడండి పిల్లలారా, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే యోసేపు దేవుని కొరకు పరిగెత్తాడు. యోసేపు తన నీతి కలిగిన జీవితం కొరకు పరిగెత్తాడు. ఒక సాక్ష్యం కొరకు యోసేపు పరిగెత్తాడు. అంతే తప్పితే అపవాదితో ఎల్లకాలం పోరాడుతూ కూర్చోలా. వచ్చాయి యోసేపు యోసేపు జీవితంలో కూడా కొన్ని కొన్ని కష్టాలు వచ్చాయి. తన జీవితంలో తాను అంగీకరించలేని కష్టాలు వచ్చాయి. కొద్ది సమయమే చూశాడు ఆ కష్టాల్ని, అంటే అపవాదిని ఎదుర్కొన్నాడు. కొద్ది సమయం వరకే ఎదుర్కొన్నాడు. మిగిలిన సమయం అంతా దేవునికి ఇచ్చాడు. దేవునికి ఇస్తూ ఆయన ఎప్పుడైతే జీవించాడో దేవుడు పోరాడాడు అపవాది అపవాదితో. దేవుడు అపవాదితో పోరాడాడు. ఎవరి కోసం? యోసేపు కోసం. యోసేపు కోసం ఎందుకు పోరాడాడు దేవుడు? అసలు యోసేపు పోరాడలేడా? యోసేపు దేవుని పనిలో మనం లీనమై ఉన్నాడు కాబట్టి. యోసేపు దేవుని పనిలో లీనమై ఉన్నాడు కాబట్టి యోసేపు పనిని ఎవరు జరిగించాడు? దేవుడు జరిగించాడు. ఈ రోజు మనకు దేవుని పని తప్పితే మిగతా అన్ని పనులు ఉంటాయి. అపవాది పనులు మరీ ఎక్కువగా ఉంటాయి. ఏమంటే ఫోన్కి ఛార్జింగ్ పెట్టాలా, టీవీ చూడాలా, సీరియల్ టైం అయిపోతుంది, తర్వాత ఆ బయటికి పోవాలా, ఈ బయటికి పోవాలా, ఆ పుస్తకం చదవాలా, ఈ న్యూస్ పేపర్ చదవాలా, వాళ్ళ ముచ్చట్లు పెట్టుకోవాలా, వీళ్ళ ముచ్చట్లు పెట్టుకోవాలా, వాళ్ళ జీవితం గురించి వీళ్ళ జీవితం గురించి మాట్లాడాలా, వాడి నాశనం అయితే మాట్లాడాలా, వీడు ఎదిగితే మాట్లాడాలా, వీడు కారు కొంటే మాట్లాడాలా, వాడు ఇల్లు కొంటే మాట్లాడాలా. వీటి ఎందు మనకు ఎక్కువ ఇది. దేవుడు పని చేస్తే దేవుడు నీ పని చేస్తాడు. ఇది బాగుంది కదా. దేవుడి పని నీవు ఎప్పుడైతే చేపడతావో నీ పని ఏదైతే ఉందో పెండింగ్ వరకు అది దేవుడు చేపడతాడు అనమాట. నీ పని అంటే చూడండి, నీ పని దేవుడు చేపట్టిన ప్రతి క్షణం కూడా నువ్వు ఆలోచించుకోవాలి, ఓహో దేవుని పని నేను చేశాను, దీన్నే కొనసాగించాలి. ఎవరు కొనసాగించినట్టు? యేసయ్య కొనసాగించినట్లు. కొనసాగించి కొనసాగించి చూడండి, దానిని కొనసాగించు వాడిని నేను యేసు వైపు చూచుచు. ఎవరు కొనసాగిస్తున్నాడంట? దేన్ని కొనసాగిస్తున్నాడు? తండ్రి యందు విశ్వాసాన్ని యేసయ్య కొనసాగిస్తున్నాడు. తండ్రి యందు విశ్వాసాన్ని యేసయ్య కొనసాగిస్తున్నాడు. కొనసాగించాడు కాబట్టే పందెంలో యేసయ్య గెలిచాడు ఈడకొచ్చి. మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా పిల్లారా? యేసయ్య తన తండ్రి యందు ఎంత గొప్ప విశ్వాసాన్ని కనపరిచాడు చూసారా?
ఎంత గొప్ప విశ్వాసం! చివరికి తాను ప్రాణము పోయే క్షణంలో కూడా, నాన్న నీవెందుకు నా చేయి విడిచిపెట్టావు? ఈ ఒక్క క్షణంలో నా చేయి నీవెందుకు విడిచిపెట్టావు? ఎటు వెళ్ళిపోయావు నువ్వు నన్ను వదిలిపెట్టి? ఆ మాట అనాలంటే ఎంత విశ్వాసం ఉండాలో తెలుసా ప్రియులారా? ఎంత విశ్వాసం ఉండాలో తెలుసా? భూమి మీద ఎంత గొప్ప కార్యాలు ఆయన విశ్వాసం ద్వారా చేసి ఆయన ప్రాణం విడిచే ముందు ఆ మాట అన్నాడు తెలుసా ప్రియులారా మనకు? ఈరోజు ఆ విశ్వాసాన్ని మనం మన జీవితంలో ఉంచుకోగలుగుతున్నామా? దాన్ని కొనసాగించగలుగుతున్నామా? యోసేపు కొనసాగించినట్లు చివరికి పందెములో గెలవగలుగుతున్నామా? దేవునిలో కోల్పోకూడదు ఏంటి? విశ్వాసం. కోల్పోయిన దాన్ని తిరిగి ఎలా సంపాదించుకోవాలి పిల్లారా మన జీవితంలో మనం? దేవుని పని యందు దృష్టి ఉంచి, దేవుని పని యందు దృష్టి ఉంచి నీవు మిగతా వాటితో నీకేంటి పని? నీకేంటి పని? మిగతా వాటితో నీకేంటి పని అసలు? దేవుని యందు మాత్రమే నీ దృష్టి ఉంచు. ఆయన పని చెయ్యి, ఆయన మాటలు చెప్పు, ఆయన పాటలు పాడు, ఆయన ఏదైనా చెప్తే చెయ్యి, అంతే కదా. ఇంకేమైనా అడతాడా నిన్న ఆయన? నువ్వు సంపాదించుకున్న బైక్ నాకు తెచ్చిపెట్టి అని అడతాడా? లేదంటే నీ ఆస్తిపాస్తులు అడతాడా? నిన్నేమైనా అడతాడా? నీ హృదయాన్ని ఆయన చాలు. ఒక్క క్షణమైన మన జీవితంలో విశ్వాసముతో మన జీవితాన్ని దేవునికి మనం అంగీకరించుంటామా ప్రియులారా? మన జీవితానికి దేవునికి అప్పగించుంటామా? మన జీవితానికి దేవునికి అంకితం చేస్తుంటామా ఒక క్షణమైనా? ఐదు ఏడు పది నిమిషాలు పాట వినేస్తే దేవుడు మనతో ఉన్నాడు ప్రియులారా. ఆ పాట ఎత్తి మనకు ఆలయంలోనో మన ఉన్న సంఘంలోనో పాడేస్తే దేవుడు మనతో ఉన్నాడు. నీవు పాడే పాట రీతిగా నీవు జీవించినట్లయితే దేవుడు నీతో ఉంటాడు. విశ్వాసం మనలో దృఢపడుతుంది ప్రియులారా. దేవుని యందు మాత్రమే మన జీవితంలో మనం దృష్టి ఉంచి ముందుకు కొనసాగిపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడే ఉండి కాపాడి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వెయ్యి తరముల వరకు మేలును కనికరమును చూపించు దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడిని అనువాడవని దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవా, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, దేవదూతల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడ మహాదేవ మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి నీ ప్రియ బిడ్డలను, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈ రోజు నా తండ్రి వాక్యాన్ని విన్న ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను నా తండ్రి. అయినా ఈ రోజు మేము ధ్యానించిన వాక్యం రీతిగా నా తండ్రి విశ్వాసము యందు మాత్రమే మా దృష్టి ఉంచి, అంటే నీ యందు నా తండ్రి మా జీవితంలో మేము ముందు కొనసాగిపోయేదానికి నీ సహాయాన్ని గురించి మనం వేడుకుంటున్నాం నా తండ్రి. అపవాది ఏ పరిస్థితి ద్వారా మమ్మల్ని కదిలించాలని చూసినప్పటికీ నా తండ్రి వాటి దేని యందు కూడా మా దృష్టి ఉంచుక నీ యందు మాత్రమే మా దృష్టి ఉంచుకొని మా జీవితంలో మేము ముందు కొనసాగిపోవాల్సిందిగా మమ్మల్ని నడిపించవలసిందిగా నేను కోరుకుంటున్నాం నా తండ్రి. నేను జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరు వంతున ఆశీర్వదించి కాపాడి బలపరచమని వేడుకుంటున్నాం. వారికి ఉండే నా తండ్రి కష్ట నష్ట అపాయాలు, వారి పరిస్థితుల్లో నాకైతే తెలియదు నా తండ్రి. సమస్తం ఎరిగిన దేవుడు నీవు నా తండ్రి. వారి జీవితం ఎరిగిన దేవుడు నీవు నా తండ్రి. వాళ్ళ జీవితం మార్చి మనం వేడుకుంటున్నాం నా తండ్రి. విశ్వాసముతో నా తండ్రి వారి జీవితాన్ని నింపమని వేడుకుంటున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి తోడుగా సహాయంగా ఉండమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వారి వారి ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయుచుండగా ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతను మేము మానక తప్పక ప్రార్థించు నీ పాదాలు చెంత పెడుతున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి నా తండ్రి నీ సహాయాన్ని అనుగ్రహించి మనం వేడుకుంటూ మళ్ళా నా తండ్రి నీ రాకడ సమయం కనుక ఆలస్యం అయినట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు ప్రసాదింప చేయమని వేడుకుంటూ మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. Amen. Praise the Lord. May God bless you all.